నిన్న దినము తొండూరు మండలంలో మల్లెల గ్రామం ఘాట్లో దగ్గర కొంతమంది వ్యక్తులు ఆకాట ఆడుతున్నాడన్న సమాచారంతో తొండూరు ఎస్ఐ గారు పెద్ద ఓపెన్న అండ్ టీం వాళ్ళందరూ వాళ్ళ పట్టుకోవడం జరిగింది అందులో పదమూడు మంది ఉన్నారు దానికి సంబంధించి అమౌంట్ కూడా మూడు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు సీజ్ చేయడం జరిగింది ఆ ప్యాక ముఖంతో సహా కాబట్టి గ్రామాల్లో ఉన్న ప్రజలకు తెలియజేయడం ఏమంటే ఈ పేకాటకు బానిసైపోయి చిన్న భిన్నం అయిపోయి పిల్లలు తల్లిదండ్రులు వాడికంతా చెడు విషయాలకు లోనైపోయే విధంగా పిల్లలు కుటుంబాలు వాడైపోతాయని చెప్పి తెలియజేస్తున్నాం కాబట్టి ఈ జూదం నుంచి ఎవరైనా ఎక్కడైనా ఆడుతున్నారన్న సమాచారం వాళ్ళు తెలియజేస్తే వాళ్ళ పేర్లు కూడా గోప్యంగా ఉంచి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం కొన్ని టీమ్స్ కూడా ఫామ్ చేశాము అక్కడక్కడ కొన్ని టీమ్స్ ఫామ్ చేశాము విలేజ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ కూడా పెట్టుకొని ఎక్కడైనా ఏమైనా ఈ గ్యామ్లింగు మట్క అట్లాంటివి ఏమైనా ఉంటే కన్నా వాటిపైన కూడా కఠినంగా ఉంటామని చెప్పి కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళపైన అవసరమైతే నాంబెల్గురు శిక్షణ కూడా పెట్టి రిమాండ్ కూడా పంపిస్తామని చెప్పి